ఏంటి అంటే రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందే చెప్పారు రియల్ ఎస్టేట్ అంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటే రియల్ ఎస్టేట్ ఫస్ట్ లో మనమే అప్పుడు జాగ్రత్త ఉండాలి ఎలక్షన్ అయిపోయిన కొత్తలను ఎలక్షన్ కంటే ముందు ఆ రోజు వచ్చిండాల్ ఆడి ఎన్సీవీలో ఎసీవీకి వచ్చిండు ఫుట్బాల్ ఆడిండు అప్పుడే కనబడ్డది భూముల మీద ఇప్పుడు పిల్లల్ని ఫుట్బాల్ ఆడతా ఉన్నారు లెక్క చేయట్లేదు నా డబ్బుల కోసం మా కమిషన్ల కోసం ఏదైనా సరే పిల్లలు చచ్చినా సరే ఏదేమైనా సరే దాన్ని నేను వదిలిపెట్టాను అన్నట్టుగా రేవంత్ రెడ్డి వ్యవహారం నేను అడుగుతున్నా మీకు బాధ్యత లేదా రాహుల్ గాంధీ గారు మీ ముఖ్యమంత్రి నియంత్రించాల్సిన బాధ్యత ప్రజాస్వామికంగా ఉండాల్సిన బాధ్యత ప్రజా పాలన అన్నప్పుడు అందులో కొద్దిగా ప్రజాస్వామిక స్ఫూర్తి ఉండాలని ఇంగితం మీకు లేదా అక్కడ ఎమ్మెల్యే రోజన్లు అక్కడ జింకలు పరిగెడుతున్న విధానం మేము కనబడతలేదా మీకు ధ్వంసం కాబోతున్న చెరువులు కనబడతలేదా దెబ్బ తినబోతున్న పర్యావరణం కనబడతలేదా అక్కడ కొన్ని ఎగ్జాటిక్ స్పీసీస్ ఉన్నాయి ఫ్లోరా ఫోనా ఉంది అక్కడ పెద్ద ఎత్తున ఎంతో ధ్వంసం అయిపోతుంటే మీకు మీ నాయకత్వానికి ఇదేం వినబట్టలేదా మేము అడుగుతా ఉన్నాం తప్పకుండా ఆ పిల్లలు ఏ రకంగా పోరాటం చేసినా వారికి అండగా నిలబడతాం